ఈయది శాస్త్రధర్మమొక ఇంత సహించిన లోకధర్మమింతేయగునంచు నొక్కి వచించి పదంపడి ధర్మమూర్తి ఆజ్ఞాయుతు దేవదత్తునొకసారి కనుంగుని మందహాసముంజేయుచు రాజహంసమును జేర్చి సభాంతర రత్నపీఠికన్ పలికెను దేవదత్త నరపాల కుమారులంజూచి రెండిటన్ నిలువడొకింత దూరమున నిల్చి కరముల సాచి హంసమున్ పిలువడు వేరు వేరుగను మీరలు అది ఎవ్వరిదైన వ్రాలు వారల కరసార సమ్ముల మరాలము న్యాయము దేలు దానితో. అంతట ప్రాడ్వివాకవరులాడిన మాటకు దేవదత్తుండు అత్యంతము సంతసించి కలహంసము నుంచిన రత్నపీఠి కల్లంతన నిల్చి పిల్చె ఖగమా ఇటురా ఇటురా అటంచు విభ్రాంతమనమ్ముతో కటుకరమ్ములతో చటుల స్వరమ్ముతో.